గ్రంథమైన బైబిల్లో ఆదికాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు మీతో మాట్లాడటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం చేయని. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ఆ కాలమందు యూదా తన సహోదరులను విడిచి హీరా అను ఒక అదుల్లామీయుని యొద్ద ఉండుటకు వెళ్ళెను అని వాక్యం సెలవిస్తుంది. ఈ రాత్రి ఈ విషయాన్ని మీతో మాట్లాడటానికి దేవుని ఆత్మ నాకు సహాయం చేయని. యూదాని గురించి మాట్లాడుతూ అంటున్నాడు, యూదా తన సహోదరులను విడిచిపెట్టి హీరా అను అదుల్లామీయుని యొద్దకు వెళ్ళెను అనని. ఎందుకు యూదా తన సహోదరులను విడిచిపెట్టాడు? యూదా వాస్తవానికి యాకోబు గారికి లేయా తల్లికి పుట్టిన నాలుగవ కుమారుడు. ఆయన కంటే ముందు ముగ్గురు ఉన్నారు, రూబేను, షిమ్యోను, లేవి, తరువాత యూదా. ఈ రీతిగా ఆ ముగ్గురిని విడిచిపెట్టి యూదా అదుల్లామీయుడైన హీరా వద్దకు వెళ్ళాడని. ఎందుకు తన సహోదరులను విడిచిపెట్టేశాడు? నేను నెమ్మదిగా చెప్తాను, జాగ్రత్తగా వినాలి. ఎందుకు అనే మాట ఆలోచించండి. కాస్త మనము ఆత్మీయంగా ఆలోచిస్తూ ఈ బోధన విందాం. యూదా అను మాటకు స్తుతి అని అర్థం. స్తుతి ఎక్కడుంటుంది అంటే సంఘంలో ఉంటుంది. ప్రభులు వారు చెప్పారు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్తుతించుదురో వారి మధ్యలో నేను ఉంటానని ప్రభులు వారు సెలవిచ్చారు. స్తుతి సంఘంలో ఉంటుంది. ఆ స్థితి స్తుతించు వారి మధ్యన ప్రభులు వారు ఉంటారు. కాబట్టి వాక్యములో సెలవిచ్చిన రీతిగా యూదా అంటే స్తుతి, ఒక విధంగా సంఘము అని అర్థం. ఇప్పుడు యూదా తన సహోదరులను విడిచిపెట్టాడు, రూబేన్ని విడిచిపెట్టేశాడు. ఎందుకు విడిచిపెట్టాడంటే చాలామంది బైబిల్ బాగా ఎరిగిన బిడ్డలు ఈ స్థలంలో ఉన్నారు. రూబేను తన తండ్రి ఉపపత్నితో తప్పితం చేశాడు. అందుకని ఆయన వ్యభిచారం చేసిన వ్యక్తి. యూదా అంటే సంఘం. సంఘము వ్యభిచారంతో సంబంధాన్ని కలిగి ఉండకూడదు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. యాకోబు పత్రికలో చెప్పిన మాట, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా అని చెప్పాడు. వ్యభిచారులు ఎవరంటే ఎవరో ఒక స్త్రీ పురుషుడు తప్పితం చేశారు అని కాదు, ఎవరో అని కాదు. ఈరోజు సంఘముతో ప్రభు మాట్లాడుతున్న మాట, ఏమంటున్నాడంటే, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా అని చెప్పాడు. ఎవరు వ్యభిచారులంటే యేసు ప్రభుల వారు లోకము నుండి మనల్ని ప్రత్యేకపరిచాడు. మీరు ప్రత్యేకింపబడిన వంశం, రాజులైన యాజక సమూహమని పదే పదే మనతో ప్రభులు వారు దైవ సేవకుల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ప్రత్యేకింపబడిన వంశం, లోకము నుండి మిమ్మల్ని ప్రత్యేకించానని చెప్పాడు. ఈ ప్రత్యేకించబడిన సంఘం తిరిగి లోకంలో కలిసిపోతూ ఉంది. లోకంలో కలిసిపోతుందంటే లోక ఆచారాలు, లోక సాంప్రదాయాలు, లోక సంబంధమైన నాగరికతలు, ఇవన్నీ కూడా వస్త్రధారణ, వేషాలు, రకరకాలమైనవన్నీ కూడా ప్రభుని నమ్ముకున్న బిడ్డల్లోనికి వచ్చేసాయి. అందుకని బైబిల్ సెలవిస్తుంది, వ్యభిచారిణులారా అని అన్నాడు. ఎందుకు సంఘము లోకంతో కలిస్తే ప్రభు అంత గట్టి మాట, కఠినమైన మాట అన్నాడు అంటే, లోకము ఎవరికి సంబంధించిందంటే సాతానుడికి సంబంధించింది. లోకానికి భర్త ఎవరంటే సాతానుడు. వాని పేరేమిటంటే లోకనాథుడు అని అంటారు. నాథుడు అంటే భర్త. సాతానుడు లోకానికి భర్త, సంఘానికి యేసు ప్రభుల వారి భర్త. సంఘంలో ఉన్న బిడ్డలు లోకం వైపు వెళితే, అందుకని ప్రభు అంటున్నాడు, వ్యభిచారిణులరా, పరపురుషుడితో సంబంధం కలిగినటువంటి వ్యభిచారిణులరా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా అని చెప్పాడు. సంఘం ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దయచేసి గమనించాలి. మనం వదిలిపెట్టి వచ్చిన ఆచారాలు కానీ, సిద్ధాంతాలు కానీ, లోక సంబంధమైన పద్ధతులు కానీ, ఇవన్నీ కూడాను ఈ రోజున సంఘం లోకంలోకి వెళ్ళింది అనటానికి ఒక నిదర్శన చెప్తాను. ఎక్కడ చూసినా ప్రస్తుత దినాలలో సంఘంలో వినిపించే శబ్దం ఏమిటి అంటే, మేము కాపులు, కాపులందరూ రండి, మనం ఒక సంఘంగా కూడుకుందాం, మేము చౌదరీలు రండి, మనమంతా ఒక సంఘంగా కూడుకుందాం, మేము రెడ్లు రండి, మేము మాలలు రండి, మేము మాదిగలు రండి, మనం కూడుకుందాం ఒక సమూహంగానని. పరలోకంలో ఈ కుల వ్యవస్థకు అసలు చోటే లేదు. ఈ శబ్దాలు వినిపించటానికి గల కారణం ఏమిటంటే, సంఘం ఇప్పుడు లోకంతో కలిసిపోయాదని దాని అర్థం.
అందుకని బైబిలు స్పష్టంగా సెలవిస్తుంది, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా అని మాట్లాడుతూ ఉన్నాడు. తల్లి, నా ప్రియమైన తండ్రి, మీరు పట్టణంలో నుండి అనేక సంఘాల నుండి ఇక్కడికి వచ్చారు. మీ సంఘాలలో ఈ శబ్దం వినిపిస్తుందేమో చూడండి. అలాగా శబ్దం వినిపిస్తుంటే మీరు ఆధ్యాత్మికమైన వ్యభిచారంలో పడ్డారని దాని అర్థం. దేవుడు లోకంలో నుండి మిమ్మల్ని ప్రత్యేకపరిచారు, కానీ తిరిగి లోకంలోకి మీరు వెళ్ళిపోయారు. లోకానికి భర్త సాతానుడు, వాడు లోకనాథుడు. సంఘానికి భర్త యేసు ప్రభులు వారు. సంఘానికి భర్త అయిన క్రీస్తును వదిలిపెట్టి లోకంలోకి వెళితే ఏమని పిలవాలి? వ్యభిచారే కదా. ఓ భర్త ఉన్న స్త్రీ పరపురుషుడితో సంబంధం పెట్టుకుంటే వ్యభిచారే కదా, పతితే కదా, కొలటే కదా. ఆలోచించండి. యేసు ప్రభులు వారు రాబోతూ ఉన్నారు. తన ప్రియమైన భార్య కొరకు ప్రభు రాబోతూ ఉన్నాడు. ఒకవేళ ఎటువంటి ఆలోచనలు కలిగి కుల వ్యవస్థని సంఘంలోకి తీసుకొచ్చి మీరు ఈ కులము, ఆ కులము, ఆ జాతి, ఈ మతము అనుకుంటే ప్రభువు రాకడలో ఎత్తబడరు తల్లి, ఎత్తబడరు. ఆ రీతిగా మిమ్మల్ని ఉద్రేకపరిచేవారు కూడా వాస్తవానికి పరలోకంలో కనిపించరండి. దయచేసి గమనించాల్సింది, దాన్ని మొట్టమొదట మీరు అరికట్టాలి. యూదా రూబేన్ను వదిలిపెట్టాడంటే దాని అర్థం అది. సంఘం ఈ రోజున వ్యభిచార సంబంధమైన వ్యక్తులను వదిలిపెట్టి ప్రత్యేకంగా ఉండాలి. ఎందుకంటే సంఘంలో స్తుతి ఉంది. ఆ స్తుతి మధ్యన ఆ సంఘ ప్రియ భర్త అయిన యేసు ప్రభుల వారు ఉన్నారు. కాబట్టి స్తుతించే సంఘం లోకం వైపు చూడకూడదు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అయితే గమనించాలి. ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను. ఒక తల్లి ఒక తండ్రి ప్రభులో ఎంతో బాగుంటారు, ఎంతో మంచి ఆత్మీయంగా పెరుగుతూ ఉంటారు. వారి పిల్లలు కూడా పెరిగి పెద్దవారు అవుతూ ఉంటారు. వారికి పెళ్ళిడు వచ్చిన తరువాత కాపరితో చెప్తారు, అయ్యా ఎవరైనా మా కులపు అబ్బాయి ఉంటే చూడండి, మా కులపు అమ్మాయి ఉంటే చూడండి అని మాట్లాడతారు. ఒక క్షణంలో వివాహం అనే కార్యక్రమంలోకి వచ్చిన తరువాత ఇంత ఆత్మీయంగా ఎదిగినటువంటి వారు లోకం వైపు చూసేస్తూ ఉన్నారు. దయచేసి గమనించవలసిన విషయం, మీరు ఇన్ని సంవత్సరాలు ఆత్మీయతలో ఎదిగిన ఎదుగుదల ఏంటి నన్ను గమనించాలి.
దేవుని వాక్యం సెలవిస్తారు, యేసు క్రీస్తు ప్రశస్తమైన రక్తముతో కడగబడిన ప్రతి ఒక్క వ్యక్తి ప్రతి పాపం నుండి కడగబడి పరిశుద్ధపరచబడ్డాడని. కులం, మతం, జాతి ఇవన్నీ కూడా పాప సంబంధమైన అంశాలు. వాటినన్నింటినీ ప్రభులు వారు కడిగి ఆయన తన ఇంట్లోకి మనల్ని చేర్చుకున్నాడు. అపోస్తుడైన పౌలు అంటున్నాడు ఎఫెసీ మూడు పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలలో, పరలోకంలో ఒక కుటుంబం ఉంది, భూమి మీద కూడా ఒక కుటుంబం ఉంది, ఈ రెండు కుటుంబములకు తండ్రి ఒక్కడే అని చెప్పారు. పరలోకంలో ఒక కుటుంబం ఉంది, భూమి మీద కూడా ఒక కుటుంబం ఉంది, ఈ రెండు కుటుంబములకు తండ్రి ఒక్కడే, ఆయన ఎదుట నేను మోకరిస్తున్నానని పౌలు గారు చెప్పారు. దయచేసి గమనించవలసిన విషయం, పరలోకంలో ఉన్న కుటుంబంలో దేవదూతలు ఉన్నారు, భూమి మీద ఉన్న కుటుంబంలో కూడా దేవదూతల వలె మారిన వారు ఉన్నారు. ఒక పాపి మారు మనసు పొందితే పరలోకంలో ఉన్న దూతలు సంతోషిస్తారంటారు. ఎందుకంటే ఒక వ్యక్తి పాపాన్ని విడిచిపెడితే ఆ బిడ్డ ఒక పరలోక సంబంధమైన దూతగా మారిపోతాడు, అందుకు వారు సంతోషిస్తారు. అయితే గమనించవలసిన విషయం, ఈ రోజున ఈ రోజున సంఘము దేవుని కుటుంబము అనేది తెలియలేదు. సంఘాన్ని ఏమంటారు తెలుసా? మా సంఘం అంటారు. ఇది నేను కట్టిన సంఘం, నేను వాణ్ణి రక్షించాను, నేను వాని వానికి వానికి స్వస్థత కలుగజేశాను, నేను వానికి సువార్త చెప్పి సంఘంలోకి నడిపించాను, మారు మనసు నా ద్వారా కలిగారు, నేను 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 అంటే ప్రభులు వారు ప్రక్కకు వెళ్ళిపోతాడు ఆయన. నీవు కాదు. బైబిల్ సెలవిస్తారు, ఏ సహోదరుడు తన సహోదరుని విమోచించలేడని, ఏ సహోదరుడు తన సహోదరుని విమోచించలేడని. నేను ఇంకొకరిని విమోచించగలిగితే ఈ ప్రపంచాన్ని ఎప్పుడో మార్చి ఉండేవాడిని. నేను నేను విమోచించలేను. దేవుడు ఒక్కడే ఆ కార్యము చేయగలిగినటువంటి వాడు. అటువంటిది నేను నేను అని మాట్లాడుతూ ఉన్నా. సంఘాన్ని నేను కట్టానంట. దయచేసి గమనించవలసింది, ప్రభులు వారు ముందే చెప్పారు, పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళలోక ద్వారాలు నిలువనేరవని. ప్రభువు కట్టాలి, మనం కడితే ప్రయోజనం లేదు, ప్రభువు కట్టాలి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఈ శబ్దాలన్నీ ప్రభుల వారు వినకూడదు సంఘంలో.
పరలోకంలో ఆయనకు కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఉన్నది ఏమిటి అంటే దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేసే సమూహం ఉంది. భూమి మీద ఉన్న ఆయన కుటుంబంలో కూడా పరిశుద్ధత ఉండాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తారు, ఎన్నటెన్నటికీ నీ మందిరమునకు పరిశుద్ధతయే అనుకూలమని చెప్పాడు. ఆ మాట ఎవరూ పాటించడం లేదు. దయచేసి గమనించాలి, ఆ మాట ఎవరూ పాటించడం లేదు. సంఘంలో పరిశుద్ధత ఉందా లేదా అనే ఆలోచన లేదు ఇస్తారు. అయితే గమనించవలసిన విషయం, ఈ రోజున ఈ రోజున సంఘము దేవుని కుటుంబము అనేది తెలియలేదు. సంఘాన్ని ఏమంటారు తెలుసా? మా సంఘం అంటారు. ఇది నేను కట్టిన సంఘం, నేను వాణ్ణి రక్షించాను, నేను వాని వానికి వానికి స్వస్థత కలుగజేశాను, నేను వానికి సువార్త చెప్పి సంఘంలోకి నడిపించాను, మారు మనసు నా ద్వారా కలిగాదు, నేను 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 అంటే ప్రభులు వారు ప్రక్కకు వెళ్ళిపోతాడు ఆయన. నీవు కాదు. బైబిల్ సెలవిస్తారు, ఏ సహోదరుడు తన సహోదరుని విమోచించలేడని, ఏ సహోదరుడు తన సహోదరుని విమోచించలేడని. నేను ఇంకొకరిని విమోచించగలిగితే ఈ ప్రపంచాన్ని ఎప్పుడో మార్చి ఉండేవాడిని. నేను నేను విమోచించలేను. దేవుడు ఒక్కడే ఆ కార్యము చేయగలిగినటువంటి వాడు. అటువంటిది నేను నేను అని మాట్లాడుతూ ఉన్నా. సంఘాన్ని నేను కట్టానంట. దయచేసి గమనించవలసింది, ప్రభులు వారు ముందే చెప్పారు, పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళలోక ద్వారాలు నిలువనేరవని. ప్రభువు కట్టాలి, మనం కడితే ప్రయోజనం లేదు, ప్రభువు కట్టాలి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఈ శబ్దాలన్నీ ప్రభుల వారు వినకూడదు సంఘంలో. పరలోకంలో ఆయనకు కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఉన్నది ఏమిటి అంటే దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేసే సమూహం ఉంది. భూమి మీద ఉన్న ఆయన కుటుంబంలో కూడా పరిశుద్ధత ఉండాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తారు, ఎన్నటెన్నటికీ నీ మందిరమునకు పరిశుద్ధతయే అనుకూలమని చెప్పాడు. ఆ మాట ఎవరూ పాటించడం లేదు. దయచేసి గమనించాలి, ఆ మాట ఎవరూ పాటించడం లేదు. సంఘంలో పరిశుద్ధత ఉందా లేదా అనే ఆలోచన లేదు. సంఘంలో మంచి కొయ్యర్ ఉందా, మంచి వాయిద్యగాళ్ళు ఉన్నారా, మంచి పాటగాళ్ళు ఉన్నారా, మంచి పరిచారకులు ఉన్నారా, సంఘంలో దశమ భాగాలు ఇచ్చేవారు ఉన్నారా, సంఘంలో ఉపచారం చేసేవారు ఉన్నారా, ఇవన్నీ మనం ఆలోచిస్తూ ఉన్నాం. అయితే సంఘంలో పరిశుద్ధత ఉందా లేదా అని ఆలోచించేవారు అరుదైపోయారు.
బైబిల్ చాలా స్పష్టంగా సెలవిస్తుంది. రాత్రి సమయమందు ఒకవేళ ప్రభులు వారు వస్తే, సంఘమా, నేను పనిచేసే ఆయన సంఘంలో ఎందరెత్తబడతారు? మీరు పనిచేసే ఆయన సంఘంలో ఎందరెత్తబడతారు? సంఘము లోకంలోకి వెళ్ళిపోయాది. దయచేసి గమనించాలి. పిల్లల్ని ఎంతో బాగా ఆత్మీయతలో పెంచి వివాహం అనేటప్పటికి మా కులస్తుడు మా మతస్థుడు అని వెళ్ళిపోయారు. అది దేవుని కుటుంబము. అందులో ఉన్న ప్రతి బిడ్డ క్రీస్తు రక్తంతో కడగబడిన వారు. అందులో కులాలు లేవు, మతాలు లేవు, జాతులు లేవు, ఏమీ లేవు. ఒక వ్యక్తి పాపం ఎలాగా కడగబడ్డదో కులం మతం అంతా కడగబడ్డదనే జ్ఞానం ఇంకా రాలేదు సంఘానికి, ఇంకా రాలేదు సంఘానికి. దైవ జనాంగమా, పిల్లల వివాహమే ప్రాముఖ్యం కానీ తమ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య ప్రాముఖ్యం కాదు. ఆ సంఘాన్ని వదిలిపెట్టి ప్రభు చిన్నగా బయటికి వెళ్ళిపోవలసి వచ్చారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, యూదా రూబేన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు ఆయన. సంఘం ఈ రోజున వ్యభిచార సంబంధమైన క్రియల్ని విడిచిపెట్టి దూరంగా రావాలి.